Chandrababu లాంటి రాజకీయ భీష్మ పితామహునికి కీలక సమయంలో భయం ఎందుకు? అసలు ఏదైనా నేరంలో ఇరుక్కున్నారా? ఏదైనా నేర ఘటనతో భాగస్వామ్యం ఉందా? అయినా ఇంత అనుభవశీలిని ప్రధాని Narendra modi మాత్రం ఏం చేయగలరో చెప్పండి? chandrababu అంతరాత్మలో పెరిగిపోయిన ఈ భీతికి మూల్యం ఏమిటి? ముందే జరగనున్న ప్రమాదాన్ని ఊహించి సిబిఐని నిషేధించారా? ఇంత చేసి కేంద్రాన్ని ఎలా నిరోధించగలరు? రాష్ట్రంలో జరిగిన IT దాడుల్లో గాని, గతంలో సిబిఐ దాడుల్లో దొరికిన నేరస్తుల్లో బాబు తాలూకు బినామీలు గాని, ఆర్థిక లావాదేవీల్లో గాని chandrababu కు ఉన్న సంబంధాలు ఏమైనా పట్టబయలయ్యాయా? ఆ విషయాలు ఏమైనా Narendra modi గుప్పెట్లో ఇప్పుడున్నాయా? సిబిఐ ప్రవేశాన్ని రాష్ట్రంలో నిషేధించక ముందే Narendra modi చేతుల్లో chandrababu జుట్టు ఇరుక్కుందా? ప్రస్తుతం ఈ ప్రశ్నలే tdp నేతలో మనసులో కొట్టుకుంటున్నాయి. అయితే వాటికి తగ్గట్టు tdp అధినేత ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అటు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో పాటు ఇటు రాష్ట్రంలోని ప్రతిపక్ష వైసీపీ, పక్క రాష్ట్రంలోని టీఆర్ఎస్ ప్రభుత్వంతో దాదాపు సమరం చేస్తున్నట్లు ఆయన్నే స్వయంగా ప్రచారం చేసుకుంటున్నారు. అత్యంత కీలకమైన ప్రస్తుత ఎన్నికల ప్రచారం మొదలైన నాటి నుంచి ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడుతున్న chandrababu తాను పదే పదే తాను ఒంటరి పోరాటం చేస్తున్నానని, ఎంతమంది కలిసి వచ్చినా కూడా తాను వెనక్కు తగ్గేది లేదని చాలా ఉద్వేగంగా చెబుతున్నారు. chandrababu tdp శ్రేణుల్లో కొత్త ఉత్సాహం, ఉత్తేజం నింపే యత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఒంటరిగా పోరాడుతున్నానని, అంతిమ విజయం నాదే అని, తనను ఎవరు ఏమీ చేయలేరని, ముఖ్యంగా ఆ ముగ్గురు అంటే మోదీ, జగన్, కేసీఆర్ కలిసినా కూడా తనకు కొంచెం కూడా హాని చేయలేరని అంటున్నారు నారాబాబు. అయితే పోలింగ్కు సమయం దగ్గర పడుతున్నా కొద్దీ chandrababuలో ఎక్కడో గూడు కట్టుకున్న భయం, భీతి దానంతట అదే ఆయన స్వరంలో తన్నుకొని వస్తూ బయటపడిపోతుంది. ఇప్పుడు ఇలాంటి అనేక వాదనలే అందరి నోట గట్టిగా వినిపిస్తున్నాయి. చూడాలి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా మారుతాయో మరి. chandrababu తనకు తానే ఓడిపోతున్నా అనే సూచన ఇవ్వకుండానే ఇచ్చేస్తున్నట్టు స్పష్టంగా అందరికీ తెలిసిపోతుంది. చూడాలి రాబోయే రోజుల్లో దీని ప్రభావం ఎలా ఉండబోతుందో మరి. chandrababu రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కాలేరు అని ప్రతి సర్వే తేల్చి చెప్పేస్తుంది. ఏపీకి సీఎం జగనే అని, సుమారు నూట ముప్పై నుంచి నూట డెబ్బై స్థానాల్లో నియోజకవర్గాల్లో గెలుపు పొందేది వైసీపీ పార్టీ అంటున్నారు. చూస్తుంటే tdpకి రోజు రోజుకు బలం తగ్గుతున్నట్లు తెలుస్తుంది. చివరికి విజయం వైసీపీదేనని, tdpకి ఓడిపోక తప్పదని వైసీపీ నేతలు సైతం అంటున్నారు.